వెలుగు డిపార్ట్మెంట్లో రాష్ట్రంలో క్లీనెస్ట్ డిపార్ట్మెంట్ వెలుగు డిపార్ట్మెంట్. మీరు కొంచెం అవగాహన పెంచుకోవాలి.
ఓకే
ఎందుకంటే ఇందులో ఉండే వాళ్ళందరూ హెచ్ఆర్ ఎంప్లాయీస్, చిన్న చిన్న వాళ్ళు కూడా పేద కుటుంబాలు వచ్చిన వాళ్ళు. అయితే ఇది ముఖ్యంగా మహిళా సంఘాల డిపార్ట్మెంట్, మీరు నేను కూడా కాదు, ముఖ్యంగా దీన్ని ఎక్కువ ఫోకస్ చేసుకోవాల్సింది జిల్లా సమాఖ్య, మండల సమాఖ్య వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మనం ఒకసారి నన్ను పూర్తి చేయనిస్తాను వాయిస్, నన్ను పూర్తి చేయను, మధ్యలో ఆగి సగంలో ఉంది, మరి మీరు పూర్తి చేయనిస్తే స్త్రీనిధి మాట్లాడేస్తాం సార్.
మండల నేను అడగాలి, క్వశ్చన్ అడగాలి కదా, మీరు ఆన్సర్ చెప్పండి. చెప్పండి చెప్పండి సార్.
స్త్రీనిధి ప్రతి మండలానికి ఇంతకుముందు టార్గెట్ ఓరియంటెడ్గా వెళ్ళేవాళ్ళం, ఈసారి టార్గెట్ కూడా తీసేసాం. ఇప్పుడు ఏంటంటే పేదగా ఎవరైనా ఒక లైవ్లీహుడ్ కోసమే స్త్రీనిధి ఇవ్వాలని ఒక ఆలోచన చేస్తున్నాం మనం. దాంట్లో భాగంగా నేను ఈ మధ్య అమరావతి ఫోకస్లో ఒక ఐటమ్ చూశాను. దాని వెంటనే మా అడిషనల్ పీడీని, ఒక ఇద్దరు డిపిఎంని దీన్ని ఓవరాల్ స్త్రీని మీద
సార్, ఈ స్త్రీనిధి అని ఏ సంవత్సరంలో ఇది?
ఇది ఆల్మోస్ట్ 2014 నుంచి 2013 నుంచి ఇది ఒక ఈ పథకం ప్రారంభమైంది.
ఎన్ని వందల కోట్లు సార్?
ప్రతి సంవత్సరం మన జిల్లాలో అయితే ఒక 40 కోట్లు 50 కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తున్నాం ఎవ్రీ ఇయర్.
ఎన్ని మండలాల్లో సార్ ఇది?
ఇప్పటికి ఎన్ని వందల కోట్లు?
మొత్తం జిల్లా అంతా.
ఇప్పటికి ఎన్ని వందల కోట్లు ఇచ్చారు సార్ ఈ జిల్లాలో?
ఈ జిల్లాలోనా? ఈ జిల్లాలో ఇప్పుడు మహా అయితే అంతా కలిపి ఒక 300 క్రోర్స్ ఇచ్చుంటాం, 300 కోట్లు ఇచ్చుంటాం, ఈజీగా ఇచ్చుంటాం. అంటే ఇయర్ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది టార్గెట్. ఈ సంవత్సరం టార్గెట్ తీసేశారు. కొత్త సీఈఓ గారు ఏం చెప్పారంటే టార్గెట్ ఓరియంటెడ్గా కాకుండా ఎవరికి అవసరాలు ఉంటే వాళ్ళకి ఆ లైవ్లీహుడ్స్కి ఇమ్మని చెప్పారు.
ఏదైనా మండలాలు మిస్యూజ్ అయి ఉంటే వాళ్ళ మీద చర్యలు చేపడతారండి?
తప్పకుండా భలేవారు ఏంటి మా ఉద్యోగం దేనికంటే ఉన్నది, ఉద్యోగం దేనికి ఉన్నది ఇక్కడ తప్పకుండా చేపడతాం.
విశాఖ జిల్లాలో కొన్ని
జర్నలిస్ట్గా మీరు సపోర్ట్ చేయండి, అధికారిగా నేను కూడా చేస్తాను.
సార్ పీడీ గారు, కొన్ని మండలాల్లో దీంట్లో అవినీతి జరిగిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అగ్రీడ్. నేను ఇప్పుడు ఏమంటానంటే ఆల్రెడీ ఈ మధ్య చోడవరంలో సీసీని సస్పెండ్ చేసాం, ఇది స్త్రీనిధి మీదే. మాడుగుల్లో ఒక ఆల్రెడీ యాక్షన్ పెట్టాము. బేసిక్గా కమ్యూనిటీ డ్రివెన్ ప్రోగ్రామ్. మనందరం దగ్గర సమాజం వల్ల మీరు అంతా నన్ను జడ్జిలా ప్రశ్నించక్కర్లేదు. వినండి వినండి వినండి, నేను ముద్దాయిలా మీకు సమాధానం చెప్పక్కర్లేదు. ఇది కమ్యూనిటీ డ్రివెన్ ప్రోగ్రామ్. 6 లక్షల మంది మహిళలకు సంబంధించిన వ్యవహారం. మహిళల ముందు పెడదాం, మన ముగ్గురు మహిళల ముందు నించుందాం, ఎంక్వైరీ చేయిద్దాం. వినండి బాస్, వినండి బాస్, వినండి బాస్, వినండి.
ఓకే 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 ఓకే
అవినీతి జరిగితే యాక్షన్ తీసుకోకుండా ఏ అధికారి ఉంటాడండి?
తీసుకుంటారు మీరు.
తీసుకుంటా, ఎందుకు తీసుకో
రోలుగుంట మండలంలో ఈ మధ్యకాలంలో మాకు వచ్చిన సమాచారం భారీగా అవినీతి జరిగిందని.
చెప్పండి. మీరు నాకు ఇవ్వండి అంటే ఒకటి, మీ సమాచారం మీద ఎంక్వైరీ చేసుకోవాలి కదా, మీ సమాచారం ఫైనల్ కాదు కదా అంటున్నాను నేను.
ఇది మహిళల కోసం పెట్టినటువంటి ఈ స్త్రీనిధిని కొంతమంది అధికారులు, ప్రజాప్రతినిధులు వినియోగించుకుంటున్నారని ఆరోపణలు బలంగా ఉన్నాయి.
బాస్ అగ్రీడ్. మీ దగ్గర ఉన్న డేటా నాకు ఇవ్వండి, ఆ ఆరోపణలు నాకు ఇవ్వండి, నేను ఎంక్వైరీ చేయిస్తాను. ఎంక్వైరీ చేయించి అందులో ఎవరన్నా దొంగలు ఉంటే పట్టుకుందాం. మీకు కూడా ఒక డేటా ఇస్తాను. నేను తీసుకున్న ఎంక్వైరీ రిపోర్ట్ మీకు కూడా సబ్మిట్ చేస్తాను.
Okay okay, thank you.
నేను తీసుకున్న ఎంక్వైరీ రిపోర్టు అమరావతి ఫోకస్ కూడా సబ్మిట్ చేస్తాను. That's all.
Okay, thank you.